రామగుండం కార్పొరేషన్ అభివృద్ధి స్వాప్నికులు తొలి మేయర్ కొంకటి లక్ష్మీనారాయణ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని సీనియర్ పాత్రికేయులు దయానంద్ గాంధీ, ప్రాణ స్నేహితులు మోహిత్ సన్ని ఆకాంక్షించారు. తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు, రామగుండం మాజీ మేయర్ కొంకటి లక్ష్మీనారాయణ జన్మదినం సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రాణ స్నేహితులు మోహిత్ సన్ని, యాసల్ర తిమోతి శనివారం గోదావరిఖని ఫైవ్ ఇంక్లైన్ ఏరియాలోని ప్రాథమికోన్నత పాఠశాల విద్యార్థులకు పాకెట్ మనీని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రామగుండం తొలి మేయర్గా ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడిన కొంకటి లక్ష్మీనారాయణ ప్రస్తుతం రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్గా దళిత బహుజనుల అభ్యున్నతికి పాటుపడుతున్నారని అన్నారు. మంచి మనస్సు కలిగి అందరితో స్నేహంగా ఉండే కొంకటి ప్రజాసేవకుడిగా ఉన్నతంగా ఎదగాలని కోరుకున్నారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, రామగుండం నగరపాలకం ఏర్పడ్డ తర్వాత తొలి మేయరు కొంకటి లక్ష్మీనారాయణ గారు. నిజంగా వాస్తవానికి ఆ మేయర్ పదవికి ఒక చిరస్థాయి గుర్తింపు తెచ్చినటువంటి మా కొంకటి లక్ష్మీనారాయణ గారి జన్మదినం ఈరోజు. అంతేకాదు, ఆయన ఒక రాజకీయ నాయకుడు, పరిపాలకుడే కాదు, ఆయన వాస్తవానికి ఒక మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి, మంచి హృదయం ఉన్నటువంటి వ్యక్తి. ఎక్కడైతే బాధ, ఎక్కడైతే కష్టం ఉంటుందో ఆ కష్టాన్ని పరిష్కరించడానికి ప్రత్యక్షమైనటువంటి లక్ష్మీనారాయణ, అందరితో ఆప్యాయంగా మాట్లాడేటువంటి వ్యక్తి కొంకటి లక్ష్మీనారాయణ గారు.
ఒకటి లక్ష్మీనారాయణ గారి జన్మదినం సందర్భంగా ఏదైతే మేము పుట్టినరోజు జరపాలనుకున్నామో ఈ కార్యక్రమము ఏదో ఫ్లెక్సీలకో వృధా ఖర్చులకో ఏదో చేయకుండా మంచి మానవతా దృక్పథంతో సేవా కార్యక్రమాలు చేయాలని గాంధీ ఫౌండేషన్ ద్వారా, జ్యోతి ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తున్న ఈ మంచి కార్యక్రమం ద్వారా ఏదైనా చేయాలనే ఒక ఉద్దేశంతో ఫైన్క్లైన్ ఏరియాలో మంచి స్కూల్ ఉంది. ఆ స్కూల్లో వాళ్ళ పిల్లలకు ప్యాకెట్ మనీగా మీరు ఎంతో కొంత సాయం చేసినట్టయితే చాలా మంచి కార్యక్రమం అవుతుందని చెప్పగానే మేము దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఈ కార్యక్రమాన్ని చిన్నపిల్లలైనటువంటి ఈ పిల్లలకు ఏదో ఇంత సాయం చేయాలనే ఉద్దేశంతో మాకు తోచిన విధంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.